పెదనందిపాడు మండలం కాట్రపాడు గ్రామంలో సోమవారం తెదేపా అభ్యర్థి burla ramanjaneyulu ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ప్రజల సమస్యలు తెలుసుకుని వారు మాట్లాడారు. వైకాపా ప్రభుత్వంలో దోపిడీ రాజ్యమేలుతుందని, గ్రామానికి మంచినీరు అందించలేని ప్రభుత్వం వైకాపా ప్రభుత్వం అని అన్నారు. నల్లమల్ల వాగు ముంపును అరికట్టి రైతాంగానికి న్యాయం చేస్తామని పేర్కొన్నారు. సూపర్ 6 పథకాలతో రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి చేస్తామని అన్నారు.
ఎన్టీ రామారావు టైంలో 5 సెంట్లు స్థలాలు ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు గారు 2.5 సెంట్లు స్థలాలతో ఇళ్ళు కట్టించాడు. అయితే వైసీపీ ప్రభుత్వం పేదలు మురికి కూపంలో ఉండాలని 1 సెంటు పట్టా ఇచ్చి ఇక్కడ కొంతమంది పేదల్ని మభ్యపెట్టి సెంటు పట్టా ఇచ్చారు. నేను వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నా, ఇంకొక 50 రోజులు ఆగండి. మీరు ఆ సెంటు పట్టతో మీరు ఏ రకంగా ఇల్లు నిర్మించుకోలేరు, ఒకవేళ నిర్మించుకున్నా మీరు నివాసం ఉండలేరు. కాబట్టి మన ప్రభుత్వం వస్తుంది, ఖచ్చితంగా 2 ఎకరాలు 3 ఎకరాలు కొని తెలుగుదేశం నాయకులకు కానీ తెలుగుదేశం కార్యకర్తలకు కానీ ఈ వైసీపీ నాయకులు ఏ రకమైనటువంటి పట్టా ఇవ్వలేదు. కాబట్టి తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం ప్రజలకు సంబంధించి వారితో పాటు ఇప్పుడు సెంటు పట్ట పొందినటువంటి వైసీపీ కార్యకర్తలకు కూడా మేము 2 సెంట్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఆలోచించండి. ఊరంతా ఒకవైపు ఉంది, మీరు ఒక 100 150 మందో వైసీపీతో ఉంటే ప్రయోజనం ఏమి లేదు. వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం, కాబోయేది చంద్రబాబు నాయుడు సీఎం. ఈ విషయాన్ని మీరు గుర్తెరిగి మీరు కూడా గ్రామస్తులందరితో ప్రయాణం చేసి మీ అభివృద్ధిని కాపాడుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.